మరణాత, మరణాత. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథంలో సమరయ స్త్రీకి ఎవరు కావాలి? అసలు సమరయ స్త్రీకి ఎవరు కావాలను అని మనం చూసినప్పుడు యేసు కావాలను అన్నారు దైవజనులు. ఏమన్నారండి? యేసు కావాలి అనగా మెస్సయ్య కావాలను. అనగా ఎవరు కావాలట? మెస్సయ్య కావాలను. చివరకు ఆయనను చూసింది, ఆయనతో మాట్లాడింది, ఆయన యొక్క మరి ప్రేమలో చివరి వరకు ఎదిగింది. దేవుని బిడ్డలారా, మరి మనం గమనించినప్పుడు ఆయన నోటి నుండి వచ్చిన వాక్యము అనే నీరు త్రాగింది. ఆ త్రాగడం వల్ల ఆమె హృదయాన్ని ప్రభుకి పూర్తిగా సమర్పించింది. దేవుని బిడ్డలారా గమనించండి. మరి ఈరోజు మనం ఎలాగున్నాం? సమరయ స్త్రీలాగా ఉన్నామా లేదా? సమరయ స్త్రీలాగా ఉన్నామంటే అదిగో సమరయ స్త్రీలాగా ఉండమన్నారేమో అనుకోవచ్చు. అంటే మొదటి జీవితాన్ని విడిచిపెట్టి నూతన జీవితానికి మనము వెళ్ళాలి. తన స్థితి మొదటి జీవితం పాపము. రెండవ తన యొక్క స్థితి ఎలాగుందట? తన జీవితాన్ని దేవునికి సమర్పించుకుంది. తన పాపమంతా కూడా విడిచిపెట్టింది. నేను చేసిన పాపాలు నాతో చెప్పినవాడు ఆ బావి దగ్గర ఉన్నాడు రండి అని తన ఊళ్ళో ఉన్న ప్రజలందరినీ కూడా ఏం చేసింది? తోడుకొని వచ్చింది. మరి ఉందా మనకి అలాంటి స్థితి? దేని బిడ్డలారా, అలాంటి స్థితి ఉందా? సమరయ స్త్రీ చేసిన సేవ మనం చేస్తున్నామా? ఏదో వెళ్ళి మరి దైవజనులు చెప్పిన మాటలు వినేసి వచ్చేస్తున్నామా? అలా కాదు దేని బిడ్డలారా, మనము సమరయ స్త్రీల వలె, సమరయ స్త్రీ వలె నీవు ఉన్నప్పుడు దేని బిడ్డలారా నీ జీవితం మారుతుంది. అంతేగాని మేము పుట్టినప్పటి నుంచి కూడా క్రైస్తవులమే. ఏమండి, మేము పుట్టినప్పటి నుంచి కూడా క్రైస్తవులమే ఇది కాదు. నువ్వు పుట్టినప్పటి నుంచి క్రైస్తవుడు అవ్వచ్చు, ఇప్పుడు అవ్వచ్చు, ఎప్పుడైనా అవ్వచ్చు, అది కాదు. నీ జీవితం ప్రభుకి ఎంత దగ్గరగా ఉన్నది, నీ జీవితం ప్రభుకి ఎంత దగ్గరగా ఉన్నది మనము గమనించాలి. అప్పుడే నీవు ప్రయాసపడిన ఆ ప్రయాసానికి అర్థం ఉంటుంది. కానీ ఏదో దేని బిడ్డలారా మొక్కుబడిగా వెళ్ళాము చర్చికి వచ్చేసాము ఇది కాదు. నువ్వెంత సేవ చేసావు ప్రభుకి, ప్రభు కొరకు నువ్వెంత కష్టపడ్డావు, ప్రభులో నువ్వెంత ఎదిగావు, ఇది నువ్వు గమనించుకోవాలి. కానీ దేని బిడ్డలారా, ఆ సమరయ స్త్రీ చేసిందిలే, మనం ఏం చేస్తాం అనుకోకూడదు. దేవుని బిడ్డలారా, ఆమె ఎంత తన హృదయాన్ని అర్పించిందో, దేవుని బిడ్డలారా, మనము కూడా అంతే అర్పించాలి. అదే దైవజనులు అన్నారు, తన ఊరు వెళ్ళింది, జనాన్ని లాక్కొచ్చిందంట. ఏం చేసింది ఆమె? జనాన్ని తోడుకొచ్చింది. మెస్సీ ఉన్నాడు అక్కడ, రండి, మెస్సీ ఉన్నాడు చూడండి, మీ పాపాలను ఒప్పుకోండి, మీ బ్రతుకులు మారతాయి, మీ జీవితం నూతనపరచబడుతుంది, పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకుంటారని సమరయ స్త్రీ వారికి ఏం చేసింది? సువార్త ప్రకటించింది ఆ ఊరు వారికి. దేవుని బిడ్డలారా, తనతో పాటుగా తన యొక్క సహోదరులను, ఆ యొక్క ఊరు వారిని అందరినీ కూడా ప్రభు చెంతకు తోడుకొచ్చింది. దేవుని బిడ్డలారా, మరి మన స్థితి ఎలాగుంది? మన స్థితి ఎలాగుంది? ఎవరినైనా మరొక ఇద్దరు విశ్వాసులను తీసుకెళ్తే పాస్టర్ గారు బాగుపడిపోతాడేమో. దేవుని బిడ్డలారా, అలాంటిది ఏమి ఉండదండి. ఒక ఇద్దరు విశ్వాసులు 10 మంది 100 మంది వచ్చినా ప్రభు చూడాలి. కానీ దేవుని బిడ్డలారా, విశ్వాసుల మీద, ఈ లోకం మీద ఆధారపడకూడదు. నువ్వు ఎవరి మీద ఆధారపడాలి? ప్రభు మీద ఆధారపడాలి. దేవుని బిడ్డలారా, సమరయ స్త్రీ ప్రభు మీద ఆధారపడ్డది. దేవుని బిడ్డలారా, తన జీవితాన్ని ప్రభు సమర్పించి తన జీవితాన్నే మార్చేసుకుంది. కాబట్టి నేటి నుంచి మనము కూడా సమరయ స్త్రీ వలె పాపాన్ని విడిచిపెట్టి నూతన జీవితాన్ని మనం పొందుకున్నట్లయితే పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకుంటాం. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.